క్షేత్రమైన తిరుపతి అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. తిరుపతిలోని railway station world class railway station గా రూపాంతరం చెందుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 300 కోట్లకు పైగా నిధులు కేటాయించడం జరిగింది. అయితే ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు తిరుపతికి వస్తుంటారు. అందుకే తిరుపతి రైల్వే స్టేషన్ ని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దుతామంటున్న తిరుపతి ఎంపీ గురుమూర్తితో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
సిటీ తిరుపతి అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే తిరుపతికి దేశ నలుమూల నుంచి భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో తిరుపతి రైల్వే స్టేషన్ని అంతర్జాతీయ పరిమాణాలతో రూపుదిద్దాలని చెప్పేసి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీనికి ప్రస్తుతం తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ముఖ్యంగా తిరుపతికి దేశ నలుమూల నుంచి కూడా భక్తులు తరలి వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే తిరుపతి రైల్వే స్టేషన్ అంతర్జాతీయ పరిణామాలతో కూడా దీన్ని రూపాంతరం చెందుతుంది. ఏ విధంగా ఉండబోతుంది సార్ ఈ రైల్వే స్టేషన్?
ఖచ్చితంగా ఇది అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మితం అవుతూ ఉంది. దీనికి 2022 నుంచి దీనికి నిర్మాణ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. మొత్తం 300 కోట్ల రూపాయలు దీనికి సాధించుకోవడం జరిగింది. సో మొదటి దశగా సౌత్ సైడ్ బ్లాక్ మనకు రెడీ అయ్యి అక్టోబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ కానీ అందుబాటులోకి వచ్చింది. దాని తర్వాత నార్త్ బ్లాక్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. దాదాపుగా ఇప్పుడున్నటువంటి 80,000 మంది ప్రయాణికులు దాదాపుగా ప్రయాణిస్తున్నారు. వాళ్ళందరికీ VIP లాంజ్లు కావచ్చు, ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, అన్నీ సర్వం మన తిరుపతి రైల్వే స్టేషన్లో అందుబాటులోకి వస్తుంది. అలాగే సైమల్టేనియస్గా రేణిగుంట రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నాం. దానికి కూడా మొదటి దశలో 49 కోట్ల రూపాయలు రిలీజ్ అయ్యింది. అది మొత్తం 200 కోట్లతో స్టార్ట్ అయ్యి అది కూడా వెస్ట్ అండ్ ఈస్ట్ బ్లాక్స్గా డెవలప్ చేసి ఇక్కడికి తిరుపతికి విచ్చేసే ప్రయాణికులకు కావచ్చు, తిరుపతి నుంచి ప్రయాణం చేసే వాళ్ళకి కావచ్చు, ఎలాంటి అసౌకర్యం కలగకుండా అత్యంత వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్తో ఇక్కడ నిర్మాణాలు జరగబోతున్నాయి.
అంటే వరల్డ్ స్కేల్ పరిమాణాలు అంటే అసలు ఏం సార్, ముఖ్యంగా ఏమేమి ఫెసిలిటీస్ ఈ రైల్వే స్టేషన్లో ఉండబోతుంది?
దాదాపుగా దీంట్లో 23 లిఫ్ట్స్ రాబోతున్నాయి, 20 ఎస్కలేటర్స్ రాబోతున్నాయి, వెయిటింగ్ లాంజెస్ రాబోతున్నాయి, రెస్ట్ రూమ్స్ రాబోతున్నాయి, మంచి ఫుడ్ కోర్ట్స్ రాబోతున్నాయి. ఇట్లా ఓపెన్గా లేకుండా రూఫ్ టాప్ కూడా 50 mmతో ఫైబర్తో నీట్గా రాబోతున్నాయి. మొత్తం చాలా చాలా నీట్గా ఏదైతే మనం వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్స్ చూస్తున్నామో, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ముంబై, ఢిల్లీ ఎయిర్పోర్ట్, అలాగే మన తిరుపతి రైల్వే స్టేషన్ కూడా ఉండబోతుంది.
ఇది మొత్తం మీద తిరుపతి రైల్వే స్టేషన్ అంతర్జాతీయ పరిమాణాలతో కూడా ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ రూపాంతరం చెందబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి 300 కోట్ల పై కూడా నిధులు కేటాయించడం జరిగింది. 2022 నుంచి ప్రారంభమైన ఈ పనులు 2 సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో భక్తులకి అందుబాటులో వస్తుందని కూడా తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.
ఇవి బులెటిన్.